Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను ఆలుగడ్డ శనగపిండి కర్రీ చేశాను. మన ఛానల్లో ఎలా వచ్చిందో చూడండి.
కడాయి పెట్టుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడైన తర్వాత ఇక ఒక కప్పుతో నేను శనగపిండి తీసుకున్నా. శనగపిండి ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నా అలా. ఇది మంచి చపాతీకి బాగుంటుంది, ఆ రైస్లకు బాగుంటుంది. దీనికి తోడు ఏదైనా మనం పచ్చి పులుసు లేకుంటే టమాటా రసం అట్లా ఏదైనా ఒకటి చేసుకుంటే బాగుంటుంది దీనికి. ఇట్లా కొంచెము ఇది నెయ్యి వేడైన తర్వాత ఇది వేసుకోవాలి. శనగపిండి ఒక కప్ వేసిన నేను. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి ఒక గిన్నెలకి, ఒక ప్లేట్లో తీసుకుందాం దీన్ని. ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి దీన్ని. ఇట్లా ఇది మంచి శనగపిండి పచ్చి వాసన పోతుంది. ఈ గోల్డెన్ కలర్ రావాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి, 2 పావులు. దీనిలో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇలా ఒక చిన్న ఉల్లిగడ్డ, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక చిన్న మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకోవాలి. దీనికి ఇప్పుడు మనం ఉల్లిగడ్డ ఇది పచ్చిమిర్చి వేసేటప్పుడు మాత్రం నెయ్యి అవసరం లేదు. ఓన్లీ శనగపిండి వేసేటప్పుడే నెయ్యి వేసుకొని ఎంచుకోవాలి. ఇది కర్రీ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో బాగా చేసేది. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇది కొంచెం మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉల్లిగడ్డ వేయించుకోవాలి. అయితే నేను ముందుగానే ఆలుగడ్డలు చెక్కు తీసి అది చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన, ఇట్లా వాటర్లో వేసి పెట్టిన. ఇట్లా వాటర్లో వేసి పెట్టిన, ఎందుకంటే వాటర్లో వేయకుంటే ఇది నల్లగా అవుతాయి. ఇప్పుడు వేగినాయి కదా, దీంట్లో ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న అది ఆలుగడ్డ వేసుకుందాం. ఈ ఆలుగడ్డ ఉడకబెట్టిన అవసరం లేదు, దీని మీద మూత పెట్టి కొంచెం సాల్ట్ వేస్తే అదే ఉడుకుతుంది. కొంచెం స్టవ్ సిమ్ పెట్టుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాం. కొంచెం ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకుంటే ఇవి కొంచెము ఈ సాల్ట్ వేస్తాం కదా తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసిన. ఇప్పుడు మనం ఉప్పు వేసినాం కదా, ఆలుగడ్డ కూడా ఉడికింది. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇలా ఆలుగడ్డ కూడా ఉడికింది. ఇట్లా అంటే ఆలుగడ్డ ఉడికింది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం.
ఇలా ముందే సాల్ట్ వేసినా కదా, మనం సాల్ట్ ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి ముందు చూసుకోవాలి ఎంత ఉంది సాల్ట్, చెక్ చేసుకొని వేసుకుందాం. మళ్ళీ సాల్ట్ కొంచెం సాల్ట్ వేయాలి. ఇది కొంచెం ఇది మంచి కొంచెం ఇట్లా మసులుతూ ఉంటే మనం ఇప్పుడు శనగపిండి మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండి ఉంది కదా, ఇది దీంట్లో పోయాలి. ఇప్పుడు స్టవ్ సిమ్ పెట్టుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఇది పిండి మంచిగా ఉడుకుతుంది. స్టవ్ సిమ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. దీనికి తోడు మంచిగా పచ్చి పులుసు అన్నా ఏదైనా టమాటా రసము ఇట్లా ఉత్త రసము అట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే పచ్చి పులుసు చేసినాం, మన వీడియోలో ఉన్నది. నేను మన వీడియో ఒకటి ఉంది పచ్చి పులుసుది, అట్లా చేసుకోండి. ఇప్పుడు దీనిలో కొత్తిమీర వేస్తున్నా. కొంచెం ధనియాల పొడి. నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.